దేవుని వాక్యం వింటున్నప్పుడు మనం ఆలోచన విధానాన్ని మార్చాలి. అది ఎందుకు వింటున్నాం వాక్యం? అనవసరం, టైం వేస్ట్ అంటాను నేను దాన్ని. నేను కూడా నా సమయాన్ని పాడు చేసుకోను, అనవసరం అనిపిస్తుంది. ఆ దేవుని వాక్యం నన్ను మార్చకుండా కేవలం నాకు ఏదో ఆశీర్వాదం తెచ్చిపెట్టింది అంటే నేను గుడికి కూడా పోవచ్చు, అక్కడ కూడా జరుగుతాయి. ఇంకో వేరే చోట్లకి వెళ్ళొచ్చు, జరుగుతున్నాయి, అద్భుతాలు జరుగుతాయి, కార్యాలు జరుగుతాయి, అన్నీ జరుగుతాయి. ఒక్కటే జరగదు. వేరే మతాలు అవ్వచ్చు, లేకపోతే ఏదైనా అవ్వచ్చు, అక్కడ కార్యాలు జరుగుతాయి, అక్కడ అద్భుతాలు జరుగుతాయి, పిల్లలు పుడతారు, రోగాలు తగ్గుతాయి, ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ ఒక్కటే తేడా అక్కడికి ఇక్కడికి, దేవుడికిను వేరే దానికి తేడా ఒక్కటే, మోక్షము. మోక్షము, పరలోకము, రక్షణ. ఎందుకు మీరు ఋషులను చూసుంటారు ఎప్పుడైనా, ఋషులు సినిమాల్లోనూ టీవీలోనూ ఋషులు చూసుంటారు. ఋషులు వెళ్ళి తపస్సు చేసుకుంటారు. దేనికోసం చేసుకుంటారు వాళ్ళు? పెళ్ళి అవ్వాలనా, పిల్లలు పుట్టాలనా, 2 ఎకరాలు కొనాలనా, ఇల్లు కట్టుకోవాలనా? ఆలోచించండి లాగా. దేనికోసం తపస్సు? ఒంటి కాలు మీద తపస్సు, తల కింద తపస్సు, చల్లో తపస్సు చేసింది దేనికోసం? అది కరెక్టా? మోక్షమేనా? అది మోక్షం అయితే అంటే ఆ ఋషులు అన్నీ త్యాగం చేసి భార్య, పిల్లలు, ఈ వ్యామోహాలు లేకపోతే లోకానుసారం అన్నీ పక్కన పెట్టి వెళ్ళి అంత చల్లో కానీ అంత తన శరీరాన్ని కూడా చంపుకుని వాళ్ళు చేసే దేనికయ్యా అంటే మోక్షం. అంటే వాళ్ళకి అర్థమైంది, ముఖ్యమైనది మనిషికి ఏం కావాలి పుట్టిన తర్వాత? మోక్షం. ఎందుకంటే పుట్టినోడు గిట్టగా మాడు, అది అందరికి చదివిన సత్యమే. సో వాళ్ళకి అర్థమయ్యి ఇవాళ కాదు రేపు చనిపోతాము కనుక పుట్టడం గొప్పే, ఓకే మంచిదే, మానవ జన్మ గొప్పదే, కానీ ఆ తర్వాత ఏంటి? గిట్టడం ఖాయం. సో గిట్టిన తర్వాత మనం ఎక్కడికి వెళ్తాము? అసలు మనం దేవుడి దగ్గరికి వెళ్ళాలి, పరలోకం అంటే స్వర్గంకి వెళ్ళాలి, ఇవన్నీ తాత్కాలికము అని ఆలోచించి వెళ్ళి తపస్సు చేసేవాళ్ళు వాళ్ళు. ఇప్పుడు మనం యేసుని ఎందుకు నమ్ముకున్నాం? ఇందాక ఏం చెప్తున్నా, అక్కడ కార్యాలు జరుగుతాయి, బయట జరుగుతాయి, యేసు దగ్గర జరుగుతాయి. కారణం ఏంటంటే తేడా, గొప్ప తేడా ఏంటంటే, గొప్ప తేడా, యేసు మాత్రమే నీకు రక్షణ, మోక్షం, పరలోకం, స్వర్గం ఇవ్వగలడు. అంత మించి ఎవడే ఇవ్వలేడు. అయ్యా మరి మీరు చెప్తున్నారు కదా అక్కడ అద్భుతాలు జరుగుతాయి. ఉదాహరణకి 500 నోట్లు ఉన్నాయి, 500 నోట్లు, 500 నోట్లు ఒరిజినల్ ఉంటాయి, ఫేక్ ఉంటాయి, నకిలీ నోట్లు ఉంటాయి, ఇది ఉంటాయి. అంటే ఏంటి, ఒరిజినల్ 500తో కూడా వస్తువులు కొనుక్కోవచ్చు, ఆ తర్వాత ఏంటి నకిలీ నోట్లతో కూడా వస్తువులు కొనుక్కోవచ్చు. ఎప్పటిదాకా అంటే దొరకనంత కాలం. అలాగే అక్కడ అద్భుతాలు జరుగుతాయి, ఇక్కడ అద్భుతాలు జరుగుతాయి. కానీ ఒరిజినల్ డూప్లికేట్ మనకి ఇక్కడ ఉన్నాయి. ఒరిజినల్ ఎవడు అంటే నేను చెప్పేది ఏంటంటే యేసయ్య అద్భుతాలు చేస్తాడు, బయట గుళ్ళో కూడా అద్భుతాలు జరుగుతాయి. కానీ ఒరిజినల్ ఫేక్ ఎలా అయితే ఉన్నాయి, ఒరిజినల్ నకిలీ ఎలా ఉంది నోట్లో కొంతకాలం జరుగుద్ది, కొంతకాలం నీకు అద్భుతాలు జరుగుతున్నాయి, అయ్యో పర్లేదు ఏ దేవుడైతే ఏంది, నమ్ముకుంటే ఏంటి, నాకు కలిసి వచ్చింది, కలిసి వస్తుంది. దొంగ నోట్లతో టీవీ రాదు, వస్తుంది, కొనుక్కోవచ్చు. అలా కూడా అద్భుతాలు జరుగుతాయి, అంతా బాగుంటుంది దొరకనంతకాలం. ఒక మనిషి అద్భుతాలు అక్కడ జరుగుతున్నాయి, నాకు కలిసి వచ్చింది, ఆ స్వామి నమ్ముకున్నా, ఇది నమ్ముకున్నా, అది నమ్ముకున్నా, నాకు బాగానే జరిగింది, నా ఒంట్లో బాగుంది, మా పిల్లలు బాగున్నారు, నాకు వీసా వచ్చింది, అన్నీ బాగుంది. కానీ దొరికేది ఎక్కడో తెలుసా? చనిపోయిన తర్వాత దొరుకుతావు. నిన్ను మోక్షానికి చేర్చేది ఎవడు? ఏ స్వామి? ఏ దేవుడు?